ప్రైజ్ లార్డ్ అండి. దేవుని నామానికి మహిమ కలుగును కాక. పరిశుద్ధాత్మ దేవుడు జ్ఞాపకం చేసినటువంటి మాటతో మరి ముందుకు వచ్చాను. మత్తయి సువార్త 15 అధ్యాయం 21 వచనం నుంచి చూద్దామంటే, యేసు అక్కడి నుండి బయలుదేరి తూరు సీదోనుల ప్రాంతంలోకి వెళ్ళగా, ఇదిగో ఆ ప్రాంతం నుండి కనాను స్త్రీ ఒకటి వచ్చి, ప్రభువా, దావీదు కుమారుడా నన్ను కరుణింపుము, నా కుమార్తె దయ్యం పట్టి బహు బాధపడుచున్నదని కేకలు వేశాను. ఒక తల్లి మరి యేసు ఒక పాదాల చెంతకు చేరిందండి. తన బిడ్డకున్న సమస్యను యేసు ఒక పాదాల చెంత మనవి చేసుకుంటూ ఉందండి. ఆమె కనాను స్త్రీ, ఆమె వచ్చి ప్రభువుని అడుగుతుంది ఏమనంటే, దావీదు కుమారుడా నన్ను కరుణించు. ఏమంటే మనం దేవుణ్ణి అడగగలుగుతున్నామా? దావీదు కుమారుడా నన్ను కరుణించు, నా బిడ్డ జీవితంలో ఇలాంటి సమస్య ఉంది, నా కుటుంబ జీవితంలో ఇలాంటి సమస్య ఉంది తండ్రి, దావీదు కుమారుడా నన్ను కరుణించు అని మన బాధను దేవుని యొక్క సన్నిధిలో మనం వ్యక్తపరుస్తున్నామా అంటే, ఈమె చూడండి కేకలు వేసి మాట్లాడుతుంది, దావీదు కుమారుడా కరుణించు అని. ఈరోజు మనం చెప్పగలుగుతున్నామా దావీదు కుమారుడా కరుణించు అని? అందుకు ఆమెతో ఒక్క మాట అయినను చెప్పలేదు. ఆమె కరుణించుమని యేసుప్రభుని అడుగుతుంది, కానీ యేసుప్రభు ఒక్క మాట కూడా పలుకుతలేడు. మనం కూడా దేవుణ్ణి అడిగినప్పుడు పొందుకోకపోతే అదే విధంగా ఆలోచిస్తాము, దేవుడు ఎందుకు నేను ఎన్నిసార్లు అడిగినా దేవుడు నాకెందుకు ఇస్తలేడు అని అనుకుంటూ ఉంటాం. కానీ ఈమె మాట్లాడినా దేవుడు పలుకుతలేడు కదా, వెళ్ళిపోదామని అనుకుంటలేదు. కానీ ఆమె ఏమంటుందంట, అయితే ఆమె ఏమంటుంది, అందుకు ఆమెతో ఒక్క మాట అయినా చెప్పలేదు. అప్పుడు శిష్యులు వచ్చి ఆమె మన వెంబడొచ్చి కేకలు వేస్తుంది కాబట్టి పంపి అని ఆయనను వేడుకున్నారంట. శిష్యులు ఏం చేస్తున్నారంటే, ఎప్పుడైతే ఈమె కేకలు వేస్తూ మాట్లాడినప్పుడు శిష్యులు అంటున్నారు, ఈమెతో మాట్లాడి పంపే ప్రభువా అంటున్నారు. అందుకు ఆయన ఆమెతో ఒక్క మాట అయినను చెప్పలేదు. అప్పుడు ఆయన శిష్యులు వచ్చి, ప్రభువా, ఈమె మన వెంబడి వచ్చి కేకలు వేచును కనుక ఈమెను పంపివేయమని ఆయనను వేడుకొనగా, ఆయన ఇశ్రాయేలు ఇంటి వారికి నశించిన గొర్రెల యొద్దకే కానీ మరి ఎవరి యొద్దకు నేను పంపబడలేదని యేసు ప్రభు మాట్లాడుతున్నారు. నేను ఇశ్రాయేలు ప్రజల దగ్గరికి నేను పంపబడ్డాను, కానీ మరి గొర్రెల యొద్దకే కానీ మరి ఎవరి యొద్దకు పంపబడలేదని చెప్పినప్పుడు ఆయనను ఆమె వచ్చి ఆయనకు మ్రొక్కి, ప్రభువా నాకు సహాయం చేయమని అడిగాను. చూడండి, ఈ తల్లి ఏం చేస్తుందంటే తన కుమార్తెకు పట్టినటువంటి దయ్యాన్ని ఏ విధంగా అయినా యేసు ప్రభు ద్వారా విడుదల పొందుకోవాలని యేసు ప్రభును పట్టు విడువక వెంబడిస్తుందండి.
యేసు ప్రభు పట్టించుకోకపోయినా యేసు ప్రభు దగ్గర వచ్చి మాట్లాడుతూ ఉంది, మాట్లాడి అడుగుతూ ఉంది. అడిగినప్పుడు యేసు ప్రభు ఇక్కడ అంటున్నారు, ఇశ్రాయేలు ప్రజల ఎత్తకే నేను పంపిపడ్డాను అన్నప్పటికీ కూడా ఆమె అంటుంది, ఆయనకంట మొక్కుతుందంట. ముందేమో తన సమస్యను యేసు ప్రభు దగ్గర తీసుకొచ్చింది, రెండోదేమో యేసు ప్రభును మొక్కి ప్రభువా నాకు సహాయం చేయమంటుందండి. హల్లెలూయా. చూడండి, మొదటిగా యేసు ప్రభు దగ్గరకు వచ్చింది, రెండోదిగా యేసు ప్రభుని కరుణించమని అడిగింది, మూడోదిగా యేసు ప్రభు నాకు సహాయం చేయమని అడుగుతుందండి. ప్రియ సహోదరి సహోదరులారా, నువ్వు ఏ సమస్యతో ఉన్నా కానీ నువ్వు యేసు నొద్దకు రావడం నేర్చుకో. యేసుతో మాట్లాడు, యేసయ్యా నన్ను కరుణించు అని. మూడోదిగా యేసు ప్రభు మొక్కి, యేసు ప్రభును మొక్కి ఏం చేయాలండి? నాకు సహాయం చేయమని అడగండి. అందుకు ఆయన పిల్లల రొట్టెలు తీసి కుక్క పిల్ల వేట యుక్తం కాదని చెప్పగా, నిజమే. ఇక్కడ చూడండి ఏమంటున్నాడు ఇక్కడ ప్రభు, పిల్లలకు రొట్టెలు తీసి కుక్క పిల్లలకు వేయ తగదు అంటున్నాడు. ఆ కుక్క పిల్లలతో ఈమె పిల్లల్ని పోలుస్తున్నాడని అని ఆమె బాధపడలేదండి. ఆమె ఒకవేళ కుక్క పిల్లలుగా పోలుస్తున్నాడని అనుకుంటే మరి మనమైతే అనుకుంటాం, నా పిల్లల్ని ఎందుకు యేసు ప్రభు కుక్కలతో పోలుస్తున్నాడని అనుకుంటాం. కానీ పోల్చినప్పటికి కూడా ఆమె ఏమంటుంది తెలుసా? ఆమె నిజమే ప్రభా, కుక్క పిల్లలు కూడా తమ యజమానుడు బల్ల మీద నుండి పడ ముక్కలు తినును కదా అని జవాబిచ్చింది. యుక్తంగా మాట్లాడిందండి, తెలివిగా మాట్లాడింది ప్రభుతో. అవును ప్రభా, కుక్క పిల్లలు కూడా మరి యజమానుడు తినే బల్ల క్రింద ఉన్నటువంటి ఆ ముక్కలు తినును కాదా అని చెప్పి మాట్లాడినప్పుడు యేసు అంటున్నాడు, అందుకు యేసు, అమ్మ నీ విశ్వాసము గొప్పది. ఆమె మాట్లాడిన మాటను బట్టి ప్రభు అంటున్నాడు, నీ విశ్వాసం గొప్పది, నీవు కోరినట్లే నీకు అవును గాక. ఈరోజు వాగ్దానం ఇచ్చే దేవుడు నమ్మదగిన దేవుడు అండి. ఈరోజు నీతో కూడా వాగ్దానం ఇస్తూ మాట్లాడుతుంది ఏం తెలుసా అండి? నీ విశ్వాసం గొప్పది, నువ్వు కోరినట్లే నీకు జరుగును గాక అని ప్రభు మాట్లాడుతున్నాడండి. నువ్వు ఏ విషయంలో ఈ మాటలు వింటున్నావు, ఏ విషయంలో నువ్వు చింత కలిగి ఉన్నావో, ఏ విషయంలో బాధపడుతున్నావో, నువ్వు ముందు ప్రభువు యొద్దకు రావడం నేర్చుకో. రెండోదిగా ప్రభువును కరుణించమని అడుగు. మూడోదిగా ఆయనను మొక్కి నువ్వు అడుగు, ప్రభు నాకు సహాయం చేయమని అడుగు. నాలుగోదిగా నువ్వు తెలివిగా మరి మరి మంచి జ్ఞానముతో దేవునితో మాట్లాడు. మరి ఈమె ఎట్లా మాట్లాడిందో అట్లా మాట్లాడు. అప్పుడు యేసు ప్రభు అంటున్నాడు, అమ్మని విశ్వాసం గొప్పది, నీకు కోరినట్లగునుగాక అన్నాడు. ఈరోజు వింటున్న బిడ్డ, నీవు కోరినట్లే నీకు జరుగును గాక యేసు నామమున. కాబట్టి అలా జరగాలని దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్.